నిన్నటి నుంచి అటు సోషల్ మీడియా కానివ్వండి, ఇటు న్యూస్ ఛానల్ అన్నిట్లో కూడా ట్రోల్ చేస్తున్నారు. అలానే ఇటు చూసుకుంటే చాలా వైరల్ అయినటువంటి విషయం, వరంగల్కి సంబంధించి ఒక వ్యక్తి బిజినెస్ పర్పస్లో కానివ్వండి, వేరే కొన్ని కారణాల వల్ల వాళ్ళకు ఉన్నటువంటి బిజినెస్కి సంబంధించి పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని ఎవరైతే బిజినెస్కి సంబంధించిన నెంబర్స్తో కాల్స్ మాట్లాడారనే నెపంలో కానివ్వండి, కొన్ని ఎటువంటి ఆధారాలు లేకుండా వరంగల్ వాస్తవ్యులు అన్నటువంటి మహమ్మద్ గారిని అయితే ఉగ్రవాదిగా ట్రీట్ చేస్తూ చాలా వరకు సోషల్ మీడియా కానివ్వండి బయట అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దీనికి గాను ఆయన కుటుంబం గనక ఏ ఏమన్నా చేసుకొని ఉంటే లేదా ఆయన పరిస్థితి ఏంటి, ఇక్కడ వరంగల్లో ఎప్పటి నుంచో నివాసం ఉంటున్నారు, అలానే ఆయన అక్కడ ఉన్న సమయంలో వాళ్ళ కుటుంబం కనుక ఏదైనా చేసుకుంటే ఏంటి అనేది, రేపు పొద్దున్న నా ఫ్యూచర్ ఏంటి అంటూ కూడా ఆయన ఇక్కడ వరంగల్కి సంబంధించి మిల్స్ కాలనీలో అటు ఎవరైతే దీన్ని దుష్ప్రచారం చేశారో అది నిజ నిజ నిర్ధారణ తెలియకుండా, వాస్తవాలు తెలియకుండా అటు టీవీలో కానివ్వండి, ఇటు సోషల్ మీడియాలో కానివ్వండి కొన్ని అన్ని ప్రచారం చేశాయో వాటి మీద కంప్లైంట్ ఇవ్వడానికి గాను ఇప్పుడు ప్రస్తుతం వరంగల్ మిల్స్ కాలనీలోకి ఆయన రావడం అయితే జరిగింది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత పెద్ద నిందని ఆయన మీద వేశారు? వరంగల్కి సంబంధించి వరంగల్ వాస్తవ్యుల్ని పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేకుండా ఒక వ్యక్తిని ఎలా డిక్లేర్ చేస్తారు అంటూ కూడా ఆయన మండిపడడం జరుగుతుంది. అలానే ఇప్పటి వరకు కూడా అందరూ భయ్యా అది ఇది అనుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చి హగ్ చేసుకునేవాళ్ళు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, రేపు పొద్దున్న నా పిల్లల ఫ్యూచర్ ఏంటంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. అసలు ఏం జరిగింది, అక్కడ ఏం జరిగింది, ఎవరెవరితో మాట్లాడారు, ఎలా మళ్ళీ బయటకు వచ్చారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే భయ్యా, సలాం లేకు. అసలు ఏం జరిగింది, మీరు ఎక్కడికి వెళ్తుంటే మిమ్మల్ని ఆపారు, అసలు ఏం జరిగింది, ఇక్కడ ఇంత పుకార్లు లేవడానికి కారణం ఏంటి, అసలు మీరు పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడారా, నిజమేనా, మీకు నిజంగా అక్కడ ఉన్న వాళ్ళతో ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
నా పేరు మొహమ్మద్ Zakaria అమ్మ. నేను రెండు వేల ఒకటి మార్చి నుండి జమాతుల్ ముస్లిమీన్ ఇండియా అధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నాను. మా సంఘం జమాతుల్ ముస్లిమీన్ వరల్డ్లో చాలా ప్రదేశాల్లో ఉంది, చాలా కంట్రీల్లో ఉంది. Pakistan, Sri Lanka, Afghanistan, Dubai, Qatar, America ఇట్లా చాలా ప్రదేశాల్లో ఉంది. గత రెండు వేల పద్నాలుగులో కూడా శ్రీలంక జమాతుల్ ముస్లిమీన్ సంఘ అధ్యక్షుడిని కలుసుకోవడానికి నేను శ్రీలంక వెళ్ళి వచ్చాను ఒకసారి. ఇప్పుడు రెండోసారి పోబోతున్నాను అత అతన్ని కలుద్దామని. అప్పుడు చెన్నై నుండి విమానం ఉండటం వల్ల చెన్నై పోతుంటే అక్కడ ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, నువ్వు జమాతుల్ ముస్లిమీన్ అధ్యక్షుడు కాబట్టి నీ గురించి కొన్ని మాకు
డీటెయిల్స్ కావాలి అని అడిగారు.
డీటెయిల్స్ కా డీటెయిల్స్ కావాలని వాళ్ళు నాకు నా ఫోను, నా పాస్పోర్ట్ అన్ని స్వాధీనం చేసుకొని వాళ్ళు ప్రశ్నిస్తాం జరిపారు. గత రెండు రోజులుగా నన్ను ప్రశ్నించారు. ప్రశ్నించిన తర్వాత వాళ్ళు నిన్న ఇరవై తొమ్మిదో తారీఖు జనవరి మధ్యాహ్నం మూడు గంటల టైంలో నా ఫోను పాస్పోర్ట్ అని ఇచ్చి, మీ సంఘం వరల్డ్లో అన్ని దగ్గర క్లీన్గా ఉన్నది, మీరు ఇండియాలో క్లీన్గా ఉన్నారు, మీరు ఇప్పుడు కావాలంటే మీరు పోవచ్చు, శ్రీలంక పోవాలంటే శ్రీలంక పోండి, లేదా మీరు ఇంటికి పోవాలంటే ఇంటికి పోండి అని నాకు అన్నీ అప్పగించారు వాళ్ళు. దాని తర్వాత నేను శ్రీలంక పోదామన్నా కానీ ఇప్పుడు ఫ్లైట్లు అన్నీ కూడా నా ఆల్రెడీ టికెట్స్ అయిపోయినాయి. మళ్ళా టికెట్ చేయించుకుంటే మళ్ళీ పైసలు పెట్టాలి, నా దగ్గర డబ్బులు లేని కారణంగా నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. ఇంటికి రాగానే నా భార్య, పిల్లలు, తల్లి, చెల్లి అందరు కూడా ఒకటేసారి యాక్ట్ చేసుకొని ఏడుస్తున్నారు.
అంటే అసలు మీకు అక్కడ ఉండగా అసలు ఏం తెలియదా ఇక్కడ ఏం జరిగింది ఏంటనేది?
తెలియదు, ఎందుకంటే పోలీసు వాళ్ళు దగ్గర ఏం లేదు నా దగ్గర, ఒట్టిగా రూమ్లో ఒక్కడనే ఉన్నాను, నా దగ్గర ఫోన్ లేదు, ఎవరితోటి నాకు మాటలు లేవు, నా భార్య పిల్లలతో కూడా కనీసం మాట్లాడుకోవాలి రెండు రోజులు అట్లనే ఉన్నాను.
ఫోన్ లేదు, ఏం లేదు మీ దగ్గర.
ఇవాళ మా ఇవాళ వచ్చిన తర్వాత నేను తెలుసుకున్నాను ఇవన్నీ కూడా ఏంది అని. అయితే ఒక్కసారి నువ్వు పాకిస్తాన్ ఏజెంట్ వంట, ఉగ్రవాది వంట, ఇట్లా ఇట్లా అని వీళ్ళందరూ న్యూస్లో వస్తుంది అని వాళ్ళు చెప్పేతలికి అసలు నేను చాలా పరిశాన్ అయిపోయా. ఏం చేయాలి ఏంది అని మా తమ్ముని పిలుచుకొని ఇక్కడ మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళు ఏదన్నా నాకు మద్దతు ఇస్తారని ఇటు వచ్చాను. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే, నా గురించి అసలు ఎవరు చెబితే ఇవన్నీ మాటలు మీడియా ప్రజల్లోకి నిందలు చేశారు. వాళ్ళు చెడు మీరు చెప్పారు, క్షణాల్లో అందరికీ ప్రజలందరికీ జరిపోయింది.
అంటే అది ఎక్కడైనా ఉన్నదే, మంచి కంటే చెడు తొందరగా స్ప్రెడ్ అవుతుంది కదా.
ఇప్పుడు అది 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 చెడు కాబట్టి తొందరగా. ఇప్పుడు నా భార్య పిల్లలు గతి ఏంది, ఇప్పుడు నా పిల్లలు స్కూల్కి ఎట్ట పోవాలి, నా భార్య పిల్లలు ఎట్లా అసలు ఇంటి నుంచి బయటికి వెళ్ళాలి. నేను శివానగర్ అండర్ బ్రిడ్జ్లో గత రెండు వేల పదిహేను కాడ నుంచి బిజినెస్ రన్ చేస్తున్నాను.
అంటే ఏం బిజినెస్ చేస్తారండి మీరు?
అందరూ నాది ఫాస్ట్ ఫుడ్ అయిన బిర్యానీస్ అంటారు మేడం. అందరు కూడా ఆ ప్రదేశంలో ఉన్న అందరు కూడా చాలా నన్ను ఏంది మన బాబాయ్, తమ్ముడు, అన్న అనుకుంటా చాలా నాతోటి ఫ్రెండ్లీగా ఉంటూ వ్యా వ్యాపారం బాగా నడుస్తుంది నాది. ఈ ఏరియాలో అందరికన్నా మంచిగా వ్యాపారం జరిగేది నా హోటలే. అందరి అందరిలో ఏకమత్యంగా తో మన మన తోబట్టులాగా అందరు కలిసిమెలిసి ఇక్కడ చేసుకునేటోళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఉగ్రవాది పాకిస్తాన్ ఏజెంట్ అంటే రేపు రోజున నాతో కలవటానికి, నాతో నా హోటల్కి రావడానికి ఎవరు ప్రయత్నిస్తారు, ఎవరు వస్తారు మేడం? ఇలాంటి పరిస్థితుల్లో నన్ను వదిలేశారు ఈ మీడియా కానీ. అరే కనీసం ఈ వ్యక్తి ఏంది, ఎక్కడ, ఎవరు ఎవరితోటి వీళ్ళు తీసుకున్నారు, కనీసం ఈ పోలీసు వాళ్ళన్నా ఎవరన్నా చెప్పారా? ఎవరు పోలీసు వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. ఎలా మీకు
అంటే ఎలాంటి ఆధారాలు లేకుండా ఎలా చేస్తారు ఇలా అంటారా మీరు?
ఎలా ఎలా చెప్పారు అసలు, ఎలా చెప్పారు, ఎలా చేశారు, అసలు బయటికి ఎలా వచ్చింది ఈ న్యూస్? ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు చెడుని ఎంత విధంగా ఎలాగైతే మీరు జనంలో తీసుకొచ్చారో మళ్ళా మంచిని కూడా మీరు అలాగనే ప్రజల్లోకి తీసుకురండి. నాకు పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఎలాంటి సంబంధం లేదు,
నిజంగా అక్కడ మీకు బిజినెస్ ఉంది అందుకే వెళ్ళారు అంటున్నారు, నిజమేనా?
బిజినెస్ లేదండి. బిజినెస్ పాకిస్తాన్లో నాకు ఏ బిజినెస్ లేదు, శ్రీలంకలో నాకు ఏ బిజినెస్ లేదు. నేను పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడినా, శ్రీలంక వాళ్ళతో మాట్లాడినా, ఖతర్ వాళ్ళతో మాట్లాడినా, అమెరికా వాళ్ళతో మాట్లాడినా, సంఘం గురించి, సంఘం నాయకులు ఇలా ఇలా తప్పుడు పని చేస్తే ఎలా చేయాలి అనే దాని గురించి నేను చేస్తాను. నేను గ్రంథాలు చదువుకుంటా ఉంటా కాబట్టి అవగాహన ఉన్నది కాబట్టి దీని ఈ మసలా వచ్చింది, ఇది ఏం చేయాలి అని వాళ్ళు అడిగితే నేను చెప్తా, అంతే తప్ప మాకు బిజినెస్ పరంగా ఏ బిజినెస్లో నాకు ఉంది ఇదే చిన్న బిజినెస్, దీంతో నా భార్య పిల్లల్ని పోషించుకుంటా.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు వరంగల్లో? మీరు పుట్టినప్పటి నుంచి వాస్తవ్యులు ఇక్కడేనా?
ఈ మాటలు ఏంటంటే కొన్ని న్యూస్ రిపోర్టర్లో ఏంటంటే నేను పాకిస్తాన్లో ఉండి పాకిస్తాన్ నుండి వచ్చాను, ఆంధ్రాలో కొన్ని రోజులు ఉండి ఇక్కడికి వచ్చాను, అది ఇది మాటలు కూడా రాశారు. నాకు పాకిస్తాన్కి ఎలాంటి సంబంధం లేదు, మా తాతకి మా ముత్తాతకి ఎలాంటి సంబంధం లేదు. మా నాన్నగారు గుంటూరు గుంటూరు డిస్టిక్లో సిరిపురం అనే ఒక ఊర్లో జన్మించాడు. నా వయసు తొమ్మిది సంవత్సరాలు అప్పుడు ఉండగా మాది కులం వచ్చేసి నూరు భాష, దూదెకుల కులం. దూదెకుల కులం నూరు భాష వాళ్ళంటే ఇస్లాం గురించి వాళ్ళకి ఏం అవగాహన ఉండదు, ఏం తెలియదు.
తెలియదు.
వాళ్ళు మన ఏమంటారు, ఈ వినాయకుడు పూజలు చేస్తాడు, మన తెలుగు తెలుగు ఎందుకంటే భాష భాష ఒక్కటే కాదు, అన్ని పండుగలు చేస్తారు.
మ్యాక్సిమం వాళ్ళని తెలుగు వారుగానే ట్రీట్ చేస్తారు, వాళ్ళకి భాష రాదు.
దీపావళి, దసరా, అన్ని అన్ని పండుగలు చేస్తారు. చివరికి మన ఏమంటారు చర్చిల్లో పోయి కొవ్వొత్తులు పట్టుకొని కూడా నిలబడతారు. ఇలాంటి వ్యక్తి వరంగల్లో వ్యాపారం గురించి నవారు అమ్ముతాడు. నవారు అమ్ముతానికి ఇక్కడికి వస్తే ఆయనకి ముస్లిమ్స్లు కొంతమంది తెలిసి, అరే మీరు ముస్లింలు కాదురా, మీరు హిందువుల్లో సుమారు అవుతారు, మీరు హిందువుల్లో ఉంటారు, అసలు మీకు ఇస్లాంకి ముస్లింలకి ఏ సంబంధం లేదంటే మా నాన్నగారు కొంచెం ఇస్లాం గురించి తెలుసుకొని నా నా నేనైతే ఎట్లా అయిపోయాను, నా కుమార్తె కొడుకుల కన్నా ఇస్లాం అంటే ఏందో తెలియాలని నన్ను అప్పుడు హైదరాబాద్లో బార్కస్ ఆధ్వర్యంలో అక్కడ వాది హదీస్లో చనిపి చదివిపించాడు. అక్కడ నుండి నేను చదువుకొని వచ్చి ఇక్కడే అమ్మాయిని రెండు వేల సంవత్సరంలో జాన్పీర్ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇక్కడే ఉన్నాను. దాని తర్వాత రెండు వేల పన్నెండులో నలుగురు పిల్లలు అయిన తర్వాత రెండు వేల పన్నెండులో మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. కారణాల వల్ల రెండో పెళ్ళిళ్ళు రెండో పెళ్లి చేసుకున్నాను.
అంటే రెండు పెళ్ళిళ్ళు అయినాయి మీకు.
దాని తర్వాత ఇప్పుడు నాకు మొత్తం సంతానం తొమ్మిది మంది. ఫస్ట్ భార్యకి ఆరుగురు, తర్వాత భార్యకి ముగ్గురు, ఐదుగురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు, అందరు కూడా జాన్పీర్లోనే నివాసం. కానీ ఈ ఈ నిబంధన ఈ ఈ నిందలు నా మీద వేయటం వల్ల మా బతుకులన్నీ కూడా ఇప్పుడు ఎలా బతకాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాయి. మీ మీడియా వాళ్ళకి ఎవరైతే నా మీద అబద్ధాలు వేసి జనానికి తెలియజేస్తారో వాళ్ళందరితోటి నేను కోరుకునేది ఏంటంటే నిజాన్ని మీరు జనంలోకి వచ్చేటట్టు చేయండి, నాకు తలెత్తుకొని బతికేటట్టు నన్ను చేయండి అని నేను చేసుకున్నాను.
అంటే అసలు మీరు ఎట్లా ఫీల్ అయ్యారు అక్కడ నుంచి రాగానే ఇలా అని తెలియగానే? ఎందుకంటే మీ దగ్గర ఫోన్ లేదు, టీవీ లేదు, ఏమీ తెలియదు, కానీ బయట మొత్తం స్ప్రెడ్ అయిపోయింది.
మా ఇళ్ళల్లో ఇప్పుడు కూడా టీవీ లేదండి. మా ఇంట్లో ఇప్పుడు కూడా టీవీ ఉండదు, మేము టీవీలో ఉండదు.
మరి మీ వాళ్ళకి ఎలా తెలిసింది?
మా ఇళ్ళకి ఫోన్లు వాట్సాప్ల ద్వారా తెలిసినాయి. ఫోన్లు ఎట్లయినా ఇంట్లో ఉంటాయి కదా, దాని ద్వారా తెలిసింది. నా కొడుకు ఇక్కడ హోటల్లో చూస్తాడు, హోటల్లో వాళ్ళ అన్న అందరూ వచ్చి మీ నాన్న ఇట్లా అంటే కదా ఇట్లా అంటే కదా అంటే నిన్నటి కాంచి హోటల్ బంద్ చేసుకొని ఒకటే ఏడుపుతో తిరుగుతున్నాడు మా కొడుకు.
పిల్లలు ప్యానిక్ అయిపోయి ఉంటారు కదా.
ఇట్లా ఇట్లా జరగటం వల్ల మా మీద చాలా ఇది పడింది. ఇవాళ మొత్తం హోటల్స్ అన్నీ కూడా బంద్ ఉన్నాయి మాది. నేను ఇప్పుడు మన సిఎస్ఆర్కి ఎస్ఎస్ఆర్కి రిక్వెస్ట్ చేసేది అది ఏంటంటే నా మీద ఇలాంటి నిందలు వేసిన వాళ్ళని మందలించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
చూశారు కదా, ఎలాంటి నిజ నిర్ధారణలు తెలియకుండానే, ఏమీ ఆధారాలు లేకుండానే నన్ను టెర్రరిస్ట్ వాళ్ళతో సంబంధాలు ఉన్నాయని కానీ పాకిస్తాన్ వాళ్ళతో సంబంధాలు ఉన్నాయని ఎలా డిక్లేర్ చేస్తారు? మీకు పోలీసు వారు చెప్పారా, లేకపోతే ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? ఎలా చేస్తారు? ఈ రోజు నేను ఇక్కడ ఎలా బతకాలి, నా కుటుంబం ఎలా బతకాలంటూ అలానే అటు సోషల్ మీడియా కానివ్వండి, ఎవరైతే ఇది నెగిటివ్ స్ప్రెడ్ చేశారో ఆ మీడియా మీద కూడా ఆయన విరుచుకుపడడం జరిగింది. అలానే ఇక్కడ ఉన్నటువంటి వరంగల్కి సంబంధించి మిల్స్ కాలనీలో ఆయన ఇక్కడ కంప్లైంట్ చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటా ఉంటూ కూడా పోలీసు వారు ఈయనకి హామీ ఇవ్వడం జరిగింది. మొత్తానికి కూడా ఏదైనప్పటికీ కూడా నిజాలు నిర్ధారణ ఏది తెలవక ముందు ఒక వ్యక్తి మీద అభాండాలు వేయడం కానివ్వండి, స్ప్రెడ్ చేయడం వల్ల ఖచ్చితంగా ఆయనతో పాటు ఆయన ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంది. ఆయననే కదా, అది ఎవరైనా సరే ఆ పొజిషన్లో ఎవరున్నా సరే ఖచ్చితంగా అవుతారు. ఇన్ఫ్యాక్ట్ ఆయన చెప్పినట్టుగా వాళ్ళ ఫ్యామిలీ ఏమైనా చేసుకుంటే ఎవరు బాధ్యులు, ఇవాళ నా బిజినెస్ నడవదు, మేము ఎలా బతకాలంటూ కూడా ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తానికి నిన్నటి నుంచి హల్చల్ అవుతున్నటువంటి వరంగల్ వాసి పాకిస్తాన్ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయి, పాకిస్తాన్లో ఈయనకి బిజినెస్లు ఉన్నాయంటూ మొత్తం ఘోరంగా ట్రోల్ చేసినటువంటి అలానే వైరల్ అయినటువంటి వార్తకి ఇక్కడ చెక్ పెట్టారని చెప్పుకోవచ్చు. ఆయన ఇప్పటికి బయటికి వచ్చేసి ఇక్కడికి వచ్చి వాళ్ళ ఫ్యామిలీని కలవడం, పోలీస్ స్టేషన్లో కలవడం, ఇదంతా కూడా మనం చూసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక ఫేక్ న్యూస్గానే మొత్తానికి పోలీసు వారు అయితే చెప్తున్నారు. అలానే ఇక్కడ వీళ్ళు కూడా ఈయన బయటకు రావడంతో ఇదంతా కూడా ఫేక్ అని చెప్పేసి మొత్తానికైతే నిర్ధారణ అయింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.